హాయ్, హలో, నమస్తే. నేను మీ Vijay. Welcome to R T R Telangana YouTube channel. So చాలా రోజుల తర్వాత మీ ముందుకు రావడం జరిగింది. అయితే తెలంగాణ రాష్ట్రంలో అసలు ఏం జరుగుతూ ఉంది, సీఎం రమేష్ ఎవరు అనే ఉత్కంఠ తెలంగాణ రాష్ట్రంలో నెలకొంది. అయితే మన సీఎం రమేష్ అయితే ఏపీ క్యాండిడేట్, ఆయన ఏపీ బీజేపీ ఎంపీ, ఆంధ్రప్రదేశ్ చెందిన బీజేపీ ఎంపీ అతను. అయితే కేటీఆర్ను ఎందుకు ఆయన తిట్టడం జరుగుతూ ఉంది అనే అంశంని ఇలా మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. అయితే సో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఈ వీడియోని చూసి అధిక సంఖ్యలో షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అయితే తెలంగాణ రాష్ట్రంలో ప్రజెంట్ అసలు ఏం జరుగుతూ ఉంది అనే అంశం చూస్తే, అదే మొన్న కేటీఆర్ రీసెంట్గా ఆయన మాట్లాడి ప్రెస్ మీట్ పెట్టి అదే ఒక చర్చలో మన సీఎం రేవంత్ రెడ్డి గారిని సీఎం రేవంత్ రెడ్డిని ఏపీకి చెందిన వ్యక్తికి పదహారు వందల కోట్ల కాంట్రాక్ట్ను ఆయన ఇవ్వడం జరిగిందని, ఆయన అతను ఎవరంటే ఏపీకి చెందిన క్యాండిడేట్ క్యాండిడేట్కి తెలంగాణలో అవార్డులు ఇస్తున్నారని ఆయన సీఎం రేవంత్ రెడ్డి గారిని పరోక్షంగా ఆయన చెప్పడం జరిగింది. అయితే దీని దీనిపై స్పందిస్తూ మన ఏపీకి చెందిన సీఎం రమేష్ ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియాలో ఇలా ఆయన ముందుకు రావడం జరిగింది. అయితే ఆయన కేటీఆర్ గురించి చాలా తీవ్ర స్థాయిలో మండిపడడం జరిగింది. అయితే ఈ విషయం ఏంటంటే ఆయన చెప్తా ఉన్నారు, అసలు అంటే ఒక కాంట్రాక్టు కాంట్రాక్టర్కి ఒక ఒక వ్యక్తి ఒక కాంట్రాక్ట్ రావాలంటే దానికి L one, L two, L three అనే ఉంటాయట. ఎల్ వన్లో వస్తే అది కాంట్రాక్ట్ ఒక మెగా కంపెనీ కానీ, రాఘవ కంపెనీ కానీ, ఇంకోటి వేరే రుత్విక్ కంపెనీ ఏదో ఉందట, వాళ్ళ తమ్ముందట, అది కూడా నాది కూడా కాదు, నేను దాంట్లో గతంలోనే దాన్ని రిజైన్ చేసేసి నేను రాజకీయాల్లోకి వెళ్ళడం జరిగిందని ఆయన సీఎం రమేష్ గారు చెప్పడం జరిగింది. అయితే ఒక ఎల్ వన్ అనే పరిధిలో వస్తే ఆ కాంట్రాక్ట్ ఒక వ్యక్తికి చెందినట్టు పరిగణనలో తీసుకుంటారట. సో అయితే గతంలో పది సంవత్సరాలు నువ్వు సీఎం, మీ అయ్యా సీఎం, నువ్వు మినిస్టర్ చేసినావు, ఒక కాంట్రాక్ట్ ఎట్లా ఇస్తారు అనే పద్ధతి పద్ధతి కూడా నీకు తెలియదా అనే అంశంలో ఆయన మాట్లాడుకోవడం జరిగింది. ఆయన సీఎం మన కేటీఆర్ని పొట్టు పొట్టు తిట్టడం జరిగింది. అయితే నేను గతంలో వాళ్ళకి చెల్లె కవిత ఉన్నప్పుడు జైల్లో ఉన్నప్పుడు లిక్విడ్ ఢిల్లీలో లిక్కర్ స్కామ్ చేస్తే తప్పు కాదు, కానీ మేము కాంట్రాక్టులు చేస్తే తప్ప అనే కోణంలో కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అయితే ఆమె జైల్లో ఉన్నప్పుడు కేటీఆర్ తన ఢిల్లీలో తన నివాసంలో ఉన్నప్పుడు ఆయన అడ్రస్ ఏదో చెప్పారు, సంథింగ్ ఏదో ఉన్నది మర్చిపోయినా. అయితే ఢిల్లీలో వచ్చి తన నివాసంలో వచ్చేసి నేను మీ సపోర్ట్ నాకు కావాలి, మా చెల్లిని ఎట్లయినా విడిపించాలనే అనే మాట తనతో చెప్పడం జరిగింది. అయితే మేము అవసరమైతే బీఆర్ఎస్ని బీజేపీలో విలం విలీనం చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం అనే మాట కూడా కేటీఆర్ తనని సీఎం రమేష్ గారిని చెప్పడం జరిగింది. అయితే ఆయన కూడా తరచుగా ఆయన స్పందిస్తూ సరే అనే అంశంలో ఆయన మాట్లాడడం జరిగిందట. అయితే గతంలో ఆయన టీడీపీలో ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల నాలుగు వరకు చూస్తే కేటీఆర్ సుధాకర్ అనే వ్యక్తికి టికెట్ ఇవ్వకుండా నీకు నీకు నేను ఇప్పించిన అప్పుడు నీ రాజకీయ భవిష్యత్తుకు నేను పునాది పోసిన అన్నట్టు సీఎం రమేష్ గారు మాట్లాడడం జరిగింది. అయితే రెండు వేల నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఆ మధ్యలో జరిగిన ఆ రాజకీయ వ్యవస్థ ఏదైతే ఉందో ఆ రాజకీయ రాజకీయంలో టీడీపీ తరఫున ఈయన కూడా టీడీపీలో రేవంత్ రెడ్డి, ఈ సీఎం రమేష్, కేటీఆర్, కేసీఆర్ అందరు ఉండే. అయితే ఈ విషయంని ఇలా సీఎం రమేష్ గారు గుర్తు తెచ్చుకోవడం జరిగింది. గతంలో నేను కూడా నీకు చాలా హెల్ప్ చేసినా కానీ ఇలాంటి నువ్వు ఇలాంటి నాపై నింద మోపుతావని, నన్ను ఇట్లా తిడతావని, పదే పదే ఇట్లా నన్ను చెప్పడం నాకు మంచి అనిపించాలని ఇలా ముందుకు వచ్చానని ఆయన చెప్పడం జరిగింది. అయితే సీఎం రేవంత్ రెడ్డి గారిని ఆయన చెప్తా ఉన్నారు, నేను మేము టీడీపీ నుంచి మేము స్నేహితులుగా మిత్రులుగా ఉంటున్నాం. అయితే ఒక కాంట్రాక్ట్ ఆయన ఇవ్వడం ఏంది, గతంలో మీ అయ్యా మీరు పది పది సంవత్సరాలు మీరు పరిపాలించే తెలంగాణ రాష్ట్రాన్ని, అప్పుడు ఒక వ్యక్తికి కాంట్రాక్ట్ రావాలంటే ఏ తరహాలో ఇస్తారు, ఏ విధంగా వస్తుంది ఒక కాంట్రాక్ట్ ఒక వ్యక్తికి అనే కోణంలో ఆయన మాట్లాడడం జరిగింది. అయితే దీనిపై కేటీఆర్ ఒక తల తల లేకుండా దిమాక్ లే ఖరాబ్ అయినట్టు ఆయన మాట్లాడడం అని ఆయన చెప్పుకోవడం జరిగింది. అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా గతంలో మొన్న ఆయన కూడా స్పందించడం జరిగింది. ఇలాంటి పదహారు వందల కోట్లు ఆంధ్ర వాళ్ళకి ఇస్తున్నారు, తెలంగాణ వారికి ఇవ్వడం లేదనే కోణంలో ఆయన చెప్పుకోవడం జరిగింది. అయితే దీనిపై సీఎం రమేష్ గారు తీవ్ర స్థాయిలో మండిపడడం జరిగింది. కేటీఆర్ను పొట్టు పొట్టు తిట్టిరండి ఆయన. అసలు కేటీఆర్ అనే వ్యక్తి అసలు నేను ఈ మాటలు చెప్పొద్దు కానీ యాక్చువల్లీ నేను చెప్పదనుకున్నా మీ ముందు అసలు సోషల్ మీడియాలో నేను రావాలను నాకు ఇష్టం ఉండదు అని ఆయన చెప్పుకోవడం జరిగింది. అయినా ఆయన పదే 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 నా గురించి లేవనెత్తడం, నా మాటను నా అంశాన్ని ఊకే సీఎం రమేష్ సీఎం రమేష్ అని చెప్తే నేను ఇలా ముందుకొచ్చి చెప్పడం జరిగింది. ఆ వృత్తి కంపెనీ ఏదైతే ఉందో ఆ వృత్తి కంపెనీకి సీఎం రమేష్ గారికి ఎటువంటి సంబంధం లేదనే విషయాన్ని ఆయన వెల్లడించడం జరిగింది మీడియా ముంగట ఇవాళ ఆయన. అయితే ఈ వృత్తి కంపెనీ వాళ్ళ తమ్ముందట, వాళ్ళ తమ్ముడు ప్రజెంట్ ఆయన నేర్పి అంటే దాన్ని స్థాపించి ఆయన ఆ వ్యవహారం ఏందో ఆయన చూసుకుంటున్నట. ఈయనేమో దానిలో డిజైన్ చేసేసి వెళ్ళిపోయారంట రాజకీయాల్లోకి. ఆ విషయాన్ని ఈయన ఇయ్యాల బయట చెప్పడం జరిగింది. అయితే నాకు ఆ వృత్తి కంపెనీ ఎలాంటి సంబంధం లేదు, గతంలో చాలా ఏపీలో ఉన్న కాంట్రాక్టులు తెలంగాణ, తెలంగాణ ఉన్న కాంట్రాక్ట్ ఏపీలో ఎవరైనా ఎక్కడైనా పొందొచ్చు, మన అది నేషనల్ స్థాయిలో కాంట్రాక్టర్ కాబట్టి ఎవరైనా రావచ్చు, ఎవరైనా పోటీకి రావచ్చు అనే విషయాన్ని ఆయన చెప్పడం జరిగింది. అయితే ఈ విషయాన్ని కేటీఆర్ తెలియదా, రాజకీయం చేస్తున్నా లేదంటే ఏమైనా చేస్తున్నా అనే కోణంలో ఆయన మాట్లాడడం జరిగింది. అయితే ఇంకో విషయం ఏంటంటే ఆయన ఆ కేటీఆర్ కూడా కేటీఆర్ ఊకే ఊకే తనని ఆ విషయాన్ని చెప్పడం నాకు బాధ వేసిందనే కోణంలో ఆయన మాట్లాడడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఆయన బీజేపీని బీజేపీలోకి బీఆర్ఎస్ని విలీనం చేస్తున్న మాట వంద శాతం నిజమని ఆయన ఇలా చెప్పడం జరిగింది. అయితే మొన్న ఆయన చెప్పుకుంటూ సోషల్ మీడియాలో కూడా ఆయన సోషల్ మీడియాలో కూడా ఆయన చెప్పిరట, నన్ను ఈ ఈ సీఎం సీఎం రమేష్ ఎవరు, ఆంధ్రలోకి కాంట్రాక్ట్ ఇప్పడం ఏంది, తెలంగాణలో లేరా అన్నట్టు ఆయన మాట్లాడుకోవచ్చడం జరిగింది. అయితే ఆయన ఇలా సీఎం రమేష్ గారు కేటీఆర్ ఏమంటున్నారు, అదేవిధంగా మీడియా మిత్రులు కూడా ఆయన ఒక విజ్ఞప్తి చేసిరండి. ఆ మీడియా ముందు ఆయన మాట్లాడేటప్పుడు కేటీఆర్ని బ్యాన్ చేయాలనే విషయాన్ని కూడా ఆయన వెళ్ళడం జరిగింది. ఆయన మాటల్ని కానీ కేటీఆర్ని కానీ అతన్ని అసలు బ్యాన్ చేయాలి, ఆయన మీడియా ముంగట మాట్లాడడానికి ఆయనకి అర్హత లేదన్నట్టుగా సీఎం రమేష్ గారు మాట్లాడడం జరిగింది. సో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మిత్రులందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నా, కేటీఆర్ ఇలాంటి మాటలు చెప్పడంపై సోషల్ మీడియా తీవ్ర స్థాయిలో బీజేపీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కేటీఆర్ని పొట్టు పొట్టు తిట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆ సీఎం రమేష్ ఎవరైతే ఉన్నారో ఆ నికార్సైన నాయకుడిని ఇట్లా చెప్పడం ఏందని నెటిజన్లు కూడా కేటీఆర్ని ట్రోల్ చేస్తూ ఉన్నారు. సో చూస్తూనే ఉండండి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం